ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణువుత్కమలవాసనే విశ్వమాతః. క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామంలోని ఇరవై ఒకటవ శబ్దం అదితి, సమస్త సృష్టికి కారకురాలైన ఆద్యాశక్తి స్వరూపిణి లేదా కశ్యపుని ధర్మపత్ని దేవమాత అయిన అదితి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. ధీతై నమ. ఓం రెండు రెండో నామం ధీతై, ప్రళయములో జగత్నంతా తనలో లయం చేసుకున్న నిశ్చల చైతన్య స్వరూపిణి లేక కశ్యపుని మరొక ధర్మపత్ని దైత్యమాత అయిన ద్వితి స్వరూపిణి. తదుపరి ఇరవై మూడో నామం దీప్తాయై నమ. ఓం జ్ఞానప్రధానం ద్వారా సర్వలోకాన్ని దీప్తవంతం చేయు ప్రకాశవంతము చేయు జగన్మాత. ఇరవై నాలుగో నామం వసుధాయై, అష్టవసువులకు ఆధారమైన శ్రీ మహాలక్ష్మి లేదా శుభప్రదమైన సంపదలకు గొప్ప ఆధారమైన దేవి. నాలుగు ఇరవై ఐదో నామం వసుధారం, గొప్ప సంపదలను ధరించ కలిగి ఉన్న తల్లి. ఇరవై ఆరు నామం కమలాయై, వికసించిన తామర వంటి స్వరూపం గలదేవి. భక్తి విశ్వాసాన్ని పొందిన సాధకుని హృదయానికి సంకేతంగా వికసించిన తామర పువ్వు చెప్పబడుతుంది. కాబట్టి భగవత్ ప్రాప్తిని కోరే ముముక్షువులకు జగన్మాత లక్ష్మీదేవి మార్గాన్ని చూసి చూపి వారిని గమ్యాన్ని చేరువ చేస్తుంది. ఇరవై ఏడో నామం
హలో.
కాంతాయై, అశుభాలను పోగొట్టి సర్వమంగళ స్వరూపిణి.
అదే మన
ఇరవై ఎనిమిది క్ష క్షమాయై, క్షమాస్వరూపిణై తల్లి.
తారీఖు ఉంది కదా, సైబర్ సిటీ.
జగన్మాత అయిన లక్ష్మీదేవి భక్తులకు అపరాధాలను క్షమించి వారికి సన్మార్గాన్ని చూపి ఉద్ధరిస్తుంది.
తారీఖు కెమెరా సెంటర్ సెంటర్ వర్క్ ఫ్రమ్
ఇరవై తొమ్మిదో నామం క్షీరోద సంభవాయై, క్షీరో క్షీరసాగర మథన సమయంలో పాలకడలను ఉద్భవించిన తల్లి.
అట్లా దగ్గరనే ఉంటుంది.
ముప్పై నామం అనుగ్రహపరాయై, అనుగ్రహమే తన స్వరూపము గల దేవి. వృద్ధ్యై సమృద్ధి స్వరూపం ముప్పై ఒకటో నామం.
ఇప్పుడు మన మనకి దగ్గర.
అనఘాయై ముప్పై రెండు నామం అఘ పాపరహితురాలైన తల్లి. స్వస్తి. జై శ్రీరామ్.